హాయ్ అండి, మనం షేప్ బెల్ట్ ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూడండి సింపుల్గా. ఫస్ట్ ఇలా బ్లౌజ్ పీస్లోని లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అవి రెండు పీసులు అయితే తీసుకున్నానండి ఇక్కడ నేను. అలాగే వేరే క్లాత్ కూడా ఒక పీస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పీసు మెయిన్ పీస్ ఉంటుంది కదండి, అది తీసేసుకొని ఇలా మొత్తం 4 పీసెస్ అయితే ఇక్కడ తీసుకున్నాను నేను. మనకి ఎక్కువగా స్టిఫ్గా కావాలి అంటే కస్టమర్లు ఇలా 4 అయితే వేసుకోవాలి, లేదంటే ఒక 3 వేసుకున్నా సరిపోతుందండి. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలండి. మీకు ఇంకొకటి కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. ముందు లైనింగ్ క్లాత్, అలాగే దానిపైన వేస్ట్ క్లాత్ ఏదైనా ఒకటి తీసేసుకోండి. మళ్ళీ దానిపైన ఇంకో క్లాత్ ఉంటే మొత్తం బ్లౌజ్ పీస్లోని లైనింగ్నే యూస్ చేయొచ్చండి. ఇక్కడ అంత ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి వేరే పీస్ కూడా నేను ఒకటి తీసుకున్నాను. పైన బ్లౌజ్ పీస్లోని క్లాత్ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసిన తర్వాత ఈ క్లాత్ను ఇలా సైడ్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఒక కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు హెచ్చు తగ్గు లేకుండా సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని చూడండి, ఇక్కడ ఒక చివరి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఆ ఖర్చు ఎంతవరకు ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మధ్యలో కొలత కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత ఈ సైడ్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఈ మార్కింగ్లు మూడు కలుపుకుంటూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనం డ్రా చేసుకునే విధంగానే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంత సింపుల్గా మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. సేమ్ ఇది మనం ఇందాక ఇంకోటి కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీనిపైన ఇది పెట్టేసుకొని సేమ్ ఇది ఎలా ఉందో రెండోది కూడా ఆ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చండి. రెండింటికి సపరేట్గా కొలత పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇలా సింపుల్గా రెండింటిని కటింగ్ చేసుకొని మనం డాట్స్ అవి వేసుకొని రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్కి వేసేసి ఇలాగా జాయింట్ చేస్తే సరిపోతుంది. ఈజీగా మనం ఇలాగా షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? చూడండి, సింపుల్గా మనం ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ రెడీ చేయడం పెద్ద కష్టమైన పని ఏం కాదండి. ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.